హైదరాబాద్ బాచుపల్లిలో హైడ్రామా కొనసాగుతుంది. పాడి కౌశిక్ రెడ్డి, శంభీపూర్ రాజులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వీరిద్దరిని సాయంత్రం వరకు హౌస్ ఉంచనున్నట్లు తెలుస్తుంది. పోలీసుల తీరుపై పాడి కౌశిక్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సమావేశం పెట్టుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారంటూ కౌశిక్ రెడ్డి మండిపడ్డారు. తమ నాయకులను కలవడంలో తప్పేంటని పోలీసులను కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు.
చేస్తా ఉన్నారు, ఉన్నారు. ఏ విధంగా ఏ విధంగా పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజుతా ఉన్నారో ఒక్కసారి మీరు పోలీస్ మిత్రులు మొత్తం ఏ విధంగా అయితే దూకుతున్నారో, ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో, మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మమ్మల్ని బయటికి రమ్మని పోలీసులు. ఇవాళ ఇవాళ ఇది ప్రజాపాలన కాదు.